జైలు నుంచి ముగ్గురు లిక్కర్ కేసు నిందితులు విడుదల. బెయిల్ పై విడుదలయ్యారు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప. దీనికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ మనం చూస్తున్నాం. నిన్ననే బెయిల్ వచ్చినా కూడా కావాలని విడుదల ఆలస్యం అవుతోంది అంటున్నారు ధనంజయ రెడ్డి. దీనికి సంబంధించిన అప్డేట్స్, లిక్కర్ కేసులో బెయిల్ వచ్చిన ముగ్గురి విడుదల కూడా ఆలస్యమైంది. జైలు అధికారుల తీరు మీద లాయర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్ని రెడీ చేసినా కూడా కావాలని ఆలస్యం చేస్తున్నారు అంటున్నారు. నిన్నే బెయిల్ వచ్చిన జైలు సమయం అయిపోయిందని రిలీజ్ చేయలేదని, ఇవాళ కూడా ఆలస్యం చేస్తున్నారని అంటున్నారు. జైలు సూపరింటెండెంట్ రాలేదని చెప్తున్నారని మండిపడుతున్నారు లాయర్స్.
5:30కు లేచి మేము 6 గంటలకు రెడీ అయితే 6 గంటల నుంచి వెయిట్ చేస్తా, సూపరింటెండెంట్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, 7:30కు వస్తాడు, 8కి వస్తాడు, 9కి వస్తాడు, లాస్ట్కి చివరకు ఇంకో గంట పడుతుంది. అంటే కావాల్సిందంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, కోర్టు ఆదేశాలంటే కూడా గౌరవం లేకుండా కావాల్సిందే డిలే చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో గంట పడుతుంది. కారణం ఏమంటే హౌస్ మోషన్ మూవ్ చేశారు హైకోర్టులో, హౌస్ మోషన్లో స్టే వస్తుందేమో, స్టే వస్తే మమ్మల్ని మళ్ళీ అక్కడే లోపల బంధించాలని. అంటే ఒక కోర్టు ఇచ్చిన ఆదేశాలకు కూడా వీళ్ళకి లెక్కాపత్రం లేదు ఈ ప్రభుత్వానికి. అంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. రాత్రి 6 గంటలకు ఆర్డర్ ఇస్తే ఇప్పటి వరకు మమ్మల్ని రిలీజ్ చేయకుండా మేము ఇప్పుడు గొడవ చేస్తే అప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు విడుదల చేయటం కారణం ఏంటి సార్? మీరు ఆందోళన
ఇదే అంశానికి సంబంధించి మాజీ మంత్రి అంబటి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
తర్వాత వితిన్ 90 డేస్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. They have not filed. File చేశారు కానీ దాన్ని రిజెక్ట్ చేశారు. కాబట్టి ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోయినట్లయితే ఎవరైనా ఒక కేసులో ముద్దాయి జ్యుడిషియల్ రిమాండ్లోకి వెళ్ళిన తర్వాత 90 డేస్ లోపల వాడికి ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే is entitled to bail. దాని మీద వచ్చింది. అంటే they are not filing even charge sheet. Charge sheet కూడా ఫైల్ చేయలేనటువంటి దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఎవిడెన్స్ని క్రియేట్ చేసుకునే పనిలో ఉన్నారు. ఫాల్స్ ఎవిడెన్స్ని క్రియేట్ చేసుకోవాలని తప్ప వాస్తవంగా ఎక్కడ ఎవిడెన్స్ లేదు, అసలు స్కాము లేదు. ఇది ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇక డిఐజీ గారు ఎవరో వరప్రసాద్ గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఈ రిలీజులన్నీ ఆపాలనేటువంటి ప్రయత్నం జరుగుతుందనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం.
సో ఇది ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఖచ్చితంగా కనీసం ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయలేదు, కానీ అరెస్టులను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇవాళ ఏదైతే బెయిల్కి సంబంధించి కూడా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ బెయిల్ వచ్చినా కూడా కావాలనే హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసేందుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 2 గంటల పాటు గేటు లోపల నిందితులు, గేటు బయట అడ్వకేట్స్, వైసీపీ నేతల ఆందోళన తర్వాత ఎట్టకేలకు వీళ్ళైతే రిలీజ్ అయినటువంటి పరిస్థితి అయితే క్లియర్ గా కనిపిస్తుంది.
జైలు నుంచి ముగ్గురికి లిక్కర్ కేసులో బెయిల్ వచ్చింది. అయితే బెయిల్ వచ్చినా కూడా విడుదల మాత్రం ఆలస్యమైందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ధనుంజయ రెడ్డి. లిక్కర్ కేసులో బెయిల్ వచ్చిన ముగ్గురు విడుదల ఆలస్యం కారణంగా అటు లోపల నిందితులు అలాగే బయట వైసీపీ నేతల గొడవతో ఎట్టకేలకు వాళ్లను రిలీజ్ చేశారు. జైలు అధికారుల తీరు మీద ఆ లాయర్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు.